హాయ్ అండి, ఈరోజు క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళు కూడా తినేలాగా ఈ మెత్తగా ఉంటుంది. ముందుగా క్యారెట్లను నీట్గా కడుక్కొని ఇలా పీల్ తీసేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా తీసుకోవాలి. ఇలా క్యారెట్ జ్యూస్ మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక క్లాత్ సహాయంతో జ్యూస్ అంతా తీసేయాలి. ఇందులో ఈ హల్వాకి పిప్పి అవసరం లేదండి, ఓన్లీ జ్యూస్ అయితే చాలు. చూడండి వచ్చేసింది. ఈ జ్యూస్లోకి ఒక పెద్ద స్పూన్ కార్న్ ఫ్లోర్ తీసేసుకోండి. ఈ కార్న్ ఫ్లోర్ అనేది ఉండలు లేకుండా ఈ క్యారెట్ జ్యూస్లో బాగా కలిసిపోవాలి. ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. వద్దు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఈ గ్యాస్ పైన కడాయి పెట్టుకొని నేనైతే కప్పు షుగర్ తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాసు వాటర్ వేసి షుగర్ అనేది తీగ పాకం వచ్చే పాకం అయితే వచ్చేసిందండి. ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ క్యారెట్ జ్యూస్ని మళ్ళొకసారి కలిపేసుకొని ఈ షుగర్ సిరప్లోకి తీసేసుకుందాము. ఇవైతే బాగా కలుపుకోవాలండి, లేకపోతే కార్న్ ఫ్లోర్ ఉంది కదా గడ్డ కట్టేస్తుంది. స్టవ్ అనేది మీడియం టు హైలో పెట్టుకుంటూ తగ్గించుకుంటూ పెట్టుకుంటూ కలుపుకోవాలి. చూడండి, హల్వా అనేది దగ్గరకు వచ్చేసింది. ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి పోస్తూ కలుపుకోవాలి.
చూడండి, హల్వా అనేది దగ్గర పడుతుంది. ఇంకా కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ కలుపుకొని దించేసుకుంటే హల్వా అయితే రెడీ అయిపోతుందండి. హల్వా అయితే అయిపోయింది చూడండి. ఇలా కళాయికి అంటుకోకుండా ఉంటే హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసి పక్కకైతే పెట్టేద్దాము. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి అయితే ఆయిల్ తీసేసుకొని గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. ఎందుకంటే ఈ హల్వా కింద గిన్నె కంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హల్వాని తీసేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టండి, కూల్ అయిపోతుంది. హల్వా అయితే చల్లారిపోయిందండి. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని ఇలా 1-2 సార్లు ట్యాప్ చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు వీటిని పీసెస్గా కట్ చేసుకుందాము. చూడండి ఎంత స్మూత్గా దిగుతుందో. చూడండి, పీసెస్గా కట్ చేసినాక ఇలా ఉందండి. ఇంట్లోనే ఈజీగా అయితే క్యారెట్ హల్వా చేసేసుకోవచ్చండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఈజీగా తినొచ్చండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదండి. క్యారెట్ అండ్ షుగర్ ఉంటే సరిపోతుందండి. ఇంట్లోనే 10 నిమిషాలలో ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.